Hi friends, welcome to P S vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి దొండకాయ పులుసు. దొండకాయ పులుసుకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. దొండకాయలు, రెండు టమాటాలు, చింతపండు కొంచెం, రెండు మూడు పచ్చిమిర్చి, ఒక ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, మెంతి పౌడర్, పసుపు, తాలింపు గింజలు, కారం, ఉప్పు. తయారీ విధానం చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకుందాం. బాండి పెట్టేసుకొని తగినంత ఆయిల్ అయితే పోసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ అయితే హీట్ ఛీ ఆయిల్ అయితే హీట్ అయింది కానీ ఆనియన్ వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. దీంట్లో తాలింపు గింజలు కూడా వేసుకుందాం. ఒక స్పూన్ తాలింపు గింజలు. ఇవైతే మంచిగా వేగుతున్నాయి కదండి. కరివేపాకు కూడా వేసుకుందాం. అలాగే దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. ఇవైతే బాగా మగ్గినాయి. దొండకాయలు వేసుకుందాం.
దీంట్లోనే కొంచెం ఉప్పు వేసుకొని తిప్పుకుందాం, మంచిగా మగ్గుతాయి. మూత పెట్టుకొని అయితే ఒక ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుందాం. ఓకేనండి, మగ్గే లోపల చింతపండు నానబెట్టుకుందాం. కొన్ని వాటర్ పోసుకొని చింతపండు అయితే నానబెట్టుకుందాం. సరేనండి, ముక్కలు మగ్గాయో లేదో చూద్దాం. ముక్కలు అయితే మగ్గినాయండి కొంచెం. వీటిలోనే కొంచెం టమాటాలు వేస్తే ఇంకా మగ్గుతాయి. టమాటాలు వేసుకున్నాం కదండి, ఇంక కొంచెం సేపు మగ్గించుకుందాం. టమాటాలు మొత్తం మంచిగా ఉడకాలి. ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. ఈ టమాటాలు కూడా మగ్గిపోయినాయి. ఉప్పు కారం మెంతిపిండి అయితే వేసుకుందాం. కారం ఒక స్పూను, ఉప్పు ఒక స్పూను. ఇవైతే మిక్స్ చేసుకున్నాం కండి. రెండు నిమిషాలు మగ్గించుకుందాం. మూత పెట్టేసుకుందాం. మగ్గింది కండి, చింతపులుసు అయితే పోసుకుందాం. దొండకాయ ఫ్రై కానీ, దొండకాయ curry కానీ, దొండకాయ పులుసు కానీ ఎక్కువగా బాలింతలకి అయితే పెడతారు కదండి. చాలా ఆరోగ్యకరమైనది. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కలుపుకొని రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. అయితే మగ్గింది కండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని తిప్పుకుందాం.
స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. curry అయిపోయింది. ఈ curry మీకు అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.